హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏం శారీ వేసుకున్నాను, నారాయణపేటలోనే స్క్రీన్ ప్రింట్ శారీ అండి. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టండి. అండ్ then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. వీడియో స్టార్ట్ చేయగానే ఇట్లా ఫోర్ సైడ్స్, నాలుగు సైడ్స్ ఇలా ఒకసారి చూపించేసి స్టార్ట్ చేయండి వీడియో అనేది. ఇందులోనే ఏదైనా డ్యామేజ్ ఉంటే ఇదే వీడియోలోనే మాకు కంటిన్యూస్గా చూపించాలి. డ్యామేజ్ ఉంటే దాన్ని ఫోకస్ చేసి చూపించండి. సో that అప్పుడు మేము రిటర్న్ తీసుకుంటాము. డ్యామేజ్ లేదు అంటే మాత్రం నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ తర్వాత నేను శారీస్ దగ్గరకు వస్తాను. నెక్స్ట్ అయితే నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. ఇలాగా లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. డిజైన్ అయితే అవసరం ఉంది, అసలు వేరే వేరే లెవెల్ ఉంది. లెంత్ నార్మల్గా మనకు బ్లాక్ బీడ్స్ ఏ లెంత్ వస్తుంది యూజువల్గా, అదే లెంత్లో తీసుకున్నాను. చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. ఇంకొకటి దీంట్లో హైలైట్ ఏంటంటే బ్యాక్ సైడ్ హుక్ చూసారా, ఈ హుక్ కొంచెం ఓపెన్ చేసేసి మనం ఇట్లాగా ఏదైనా చైన్ కానీ ఇంకా వేరే దానికైనా తీసుకోవచ్చు. ఇక్కడ లింక్ ఉంది కదా, ఈ లింక్ను ఓపెన్ చేసేసి మనం డాలర్ అనేది విడిగా తీసుకొని విడిగా మనం యూస్ చేసుకోవచ్చు. దీనికి కావాలి అంటే దీనికి యూస్ చేసుకోవచ్చు. Two in one purpose black beads అనమాట. రెండు విధాలా యూజ్ అవుతుంది మనకి. అండ్ ఈ చైన్ మోడల్ కూడా చూడొచ్చు, యూనిక్గా తీసుకున్నాను, రొటీన్గా కాకుండా. ఇక్కడ వచ్చేసి స్మాల్ బ్లాక్ బీడ్స్ వచ్చేలాగా, ఇక్కడికి వచ్చేసరికి మిరియం కట్ తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పెద్దదిగా, ఈ ఇది గమనించాలి, ఇది సైజ్ వచ్చేసి కొంచెం పెద్దది, ఇది మళ్ళీ చిన్నది, ఇది కొంచెం పెద్దది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసేసరికి మిరియం కట్, మిరియం కట్లో కూడా డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందని క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా డిజైన్ తీసుకున్నాను. చైన్ మొత్తం అలానే వస్తుంది, కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్గా వస్తుంది. ఇలా తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుందనమాట మొత్తం కూడాను. Super highlight, premium quality, micro polish wise అయితే వేరే వేరే లెవెల్ ఉంది. అచ్చంగా గోల్డ్కి ఎక్కడ తగ్గదనమాట. చాలా బాగుంది. లెందీ బ్లాక్ బీడ్స్ చాలా వరకు అడిగారు, సో అందుకనే ఇలా తీసుకొచ్చాను. That Balaji స్వామి అనమాట. అండ్ దాంతో పాటుగా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, బుజ్జుగా రెండు పీకాక్స్ తోటి క్యూట్ ఇయర్ రింగ్స్. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా అవే చిట్టి ఇయర్ రింగ్స్. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలా పీకాక్ వస్తుంది. ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా కాదులండి, ఇలా టూ పీకాక్స్ ఒకదాన్ని ఒకటి చూస్తున్నట్లుగా వస్తుంది అనమాట. మనం ఇలా పెట్టుకోవాలి. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి పీకాక్ వచ్చేస్తుంది చిట్టిదిగా, చాలా చిట్టిదిగా. ఇక్కడ వచ్చేసి చూడొచ్చు white colour stone, C Z stone and పచ్చలు ఇచ్చున్నారు. కింద వచ్చేసి క్యూట్గా పాల్స్, ఇలా ఫింగర్ పడితే వెళ్ళిపోతుంది చూడండి. బుజ్జిగా, చాలా బుజ్జిగా ఉంది.
క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, మైక్రో పాలిష్ ఉంటుంది, కలర్ వెళ్తుంది, ఇలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు. అండ్ ఇచ్చింగ్ కూడా రాదనమాట. మార్నింగ్ సెవెన్ నుంచి యూజ్ చేస్తున్నానండి నేను. ఇప్పటికీ లెవెన్ థర్టీ అయింది. ఈ రోజే వీడియో షూట్ చేసి నేను ఏ రోజు ఆ రోజు మ్యాక్సిమం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. బట్ చూడొచ్చు, అస్సలు ఇరిటేషన్ కానీ ఏం లేదనమాట. చాలా ఫీల్ బాగుంది. లైట్ వెయిట్ ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా ఇయర్ రింగ్స్ కానీ ఇది కానీ చాలా చాలా బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తానండి. ఫింగర్ రింగ్ ఫింగర్ రింగ్ చూపించడం మర్చిపోయాను అసలు. ఫస్ట్ ఫింగర్ రింగ్ అండి, ఇది మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. దీన్ని ఏదో అంటారండి, వంకి ఉంగరం అనో ఏదో సంథింగ్ అంటారు. చాలా ఇష్టం నాకైతే ఇది. సో చూడగానే తెచ్చేసాను, ఇలా వస్తుంది. నేనేంటంటే ఇంతవరకే పెట్టుకున్నాను, ఇక్కడ వరకు, ఇక్కడికి కూడా వెళ్తుంది. మనకు తెలుసు కదా ఇది సైజ్ అడ్జస్టబుల్ అని చెప్పి ఇలా ఓపెన్ చేసేసి దీన్ని టూ సైడ్స్ ఇలా ఓపెన్ చేసేస్తే మనకి ఎక్కడికి కావాలంటే I mean ఎంత సైజ్ అయినా చేసుకోవచ్చు. సైజ్ అనేది మన చాయిస్. కొంచెం ప్రెస్ చేసుకోండి అనమాట, ఇలా వచ్చేస్తుంది. ఇక్కడికి కావాలంటే ఇక్కడికి పెట్టుకోవచ్చు. నేనేంటంటే ఇంతవరకు పెట్టుకున్నాను, ఇక్కడే బాగుంది అనిపించింది నాకు. ఆల్రెడీ ఈ రింగ్ ఉంది, ఇక్కడ ఒక రింగ్ ఉంది, ఇక్కడ ఒక రింగ్ ఉంది కదా, సో ఇక్కడ పెట్టుకుంటేనే బాగుంది అనిపించింది, ఇలా పెట్టేశాను నేను. మీకు నచ్చినట్లుగా పెట్టుకోవచ్చు. ఫింగర్ రింగ్ కాస్ట్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. అంతా కూడా పచ్చలు అండ్ వైట్ కలర్ స్టోన్తో వచ్చేసిందండి. చాలా బాగుంది, ప్రిటీ ప్రిటీగా. మనం లూజ్ చేస్తే లూజ్ అవుతుంది, టైట్ చేస్తే టైట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు శారీస్ చూపించేస్తాను. శారీస్ వచ్చేసి ఇవి నారాయణపేట శారీస్ అండి, మెర్సిడైజ్డ్ నారాయణపేట శారీకి ఇలా స్క్రీన్ ప్రింట్. చాలా వరకు అడిగారు నన్ను స్క్రీన్ ప్రింట్ లో తీసుకురండి అని. కలర్స్ అయితే సింగిల్ కలర్ తెచ్చాను, డిజైన్స్ అయితే టూ డిజైన్స్ తెచ్చాను. ఇవే కాదు స్టాక్ ఇంకా లోపల అయితే ఫుల్ స్టాక్ ఉంది. స్టాక్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ స్టాక్ చూడండి, ఇక్కడ ఉన్నదంతా కూడా ఫుల్ ఇదంతా స్టాకే అన్నమాట మొత్తము. దీంతో పాటుగా లోపల ఉన్న స్టాక్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు స్టాక్ అనేది ఇక్కడ కొంత పెట్టాను నేను. ఇదంతా కూడా స్టాక్ పెట్టే రూమ్ అన్నమాట. అండ్ కొరియర్స్ కూడా చేస్తుంటాం ఇక్కడ మేము. ఇది కాకుండా మళ్ళీ టైలర్స్ రూమ్ కూడా పెట్టాను ఇక్కడ, ఇంకా స్పేస్ సరిపోలేదు అని. ఇక్కడ చూడండి టైలర్స్ రూమ్ అన్నమాట ఇది. మళ్ళీ ఇక్కడ చూడొచ్చు ఇంకొకటి, అసలు ఓపెనే చేయలేదని జస్ట్ ఓపెన్ చేసేసి అలా పెట్టేసి ఉంచాను. బోరం బోరం మొత్తం నారాయణపేట శారీసే అన్నమాట. ఇవన్నీ కూడా అవే ఇక్కడ కూడా పెట్టాను చూడొచ్చు. అదే ఎంత స్టాక్ ఉంది అని ఒకలా అడిగారు కదా, సో అందుకనే తెప్పించాను. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక ప్యాటర్న్, ఇప్పుడు నేను వేసుకున్నది అయితే ఇదే ప్యాటర్న్, సేమ్ ప్యాటర్న్ అనమాట. వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. నారాయణపేట మెర్సిడైజ్డ్ కాటన్ అండి. బార్డర్ అంతా కూడా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది, జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. హైలైట్ లుక్ అండి. మనం వేసుకున్న చూడొచ్చు, కన్వీనియంట్ వేరే లెవెల్ ఉంది. స్మూత్ కి స్మూత్ ఉంది, కన్వీనియంట్ కి కన్వీనియంట్ ఉంది. చాలా చాలా బాగుంది. లైట్ గా షైనింగ్ అవుతుంది క్లాత్ కూడా. మెర్సిడైజ్డ్ కదా, లైట్ గా షైనింగ్ అనేది కామన్ గా వస్తుంది అనమాట. అండ్ బార్డర్ బార్డర్ పై వైపు వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా పై వైపు బార్డర్ ఎలిఫెంట్ వచ్చింది దీనికి వచ్చేసి. అన్నిటికీ ఎలిఫెంట్ రావచ్చు, పీకాక్ రావచ్చు, అట్లా ఏదైనా కొంచెం కొంచెం చేంజెస్ రావచ్చు, రాకపోవచ్చు అండి.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో కూడా ఎలిఫెంట్, అలా చెప్పలేను, ఎలిఫెంట్ రావచ్చు, పీకాక్ రావచ్చు, ఎలా అయినా రావచ్చు అనమాట. అండ్ శారీలోనే దీంట్లో అయితే బ్లౌజ్ కూడా విడిగా ఇచ్చేస్తున్నారు వాళ్ళు. శారీలోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, ఇంకా ప్రింట్ ఏం లేదు, శారీ మొత్తం ప్రింట్ ఉంది కాబట్టి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, ఇవి మొత్తం టై చేస్తున్నారు. ఒక్కొక్క దానికి టై చేసి కూడా ఇవ్వకపోవచ్చు అండి. ఇన్ కేస్ ఇటువైపు కనుక బ్లౌజ్ వస్తే అసలు ఇంక ఇది ఉండదు, పాసిబుల్ అవ్వదు అనమాట. కనిపిస్తుంది కదా, రెడ్ అండ్ గ్రీన్ మిక్స్ అనుకుంటా అండి. ఒకసారి నేను పోగు చూస్తాను. అవును, రెడ్ ప్లస్ గ్రీన్ మిక్స్ ఉందన్నమాట. ఇక్కడ పోగులు చూస్తే అర్థమవుతుంది. ఇది ఒకటి రెడ్ కలర్ పోగు, ఈ పోగు కనిపించిందా? ఇది రెడ్ కలరు. ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి గ్రీన్ కలరు. చూసారా, ఇట్లా టూ డబల్ నేత కలనేతలో ఉంది. శారీ ఓవరాల్ గా అయితే ఇలా వస్తుందండి. Narayanpet mercerised screen print saris అన్నమాట. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. బార్డర్ కానీ శారీ కానీ మనం పెట్టే వర్త్కి అయితే సూపర్ హైలైట్ అండి, ఎక్కడ రాదు కూడా మీకు. డిజైన్ అంతా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. మొత్తం డిజైన్ అంతా ఇలా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇది పీకాక్, ఇది డిజైన్ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. మొత్తం తీగలు కొమ్మలు పువ్వుల్లాగా చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా సేమ్ అండి, as it is sari overall design అంతా కూడా ఇక్కడ చూస్తేనే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. కలర్ వచ్చేసి మంచిగా బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. కలర్ వచ్చేసి శారీ ఓవరాల్ గా అయితే చాలా బాగుంది. సేమ్ దీంట్లోనే టూ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఇది సేమ్ ప్యాటర్నే, ఇది వేరే ప్యాటర్న్ చూడొచ్చు. ఇది నేను ఇంతకు ముందు తెచ్చానండి, సేమ్ యాజ్ it is మళ్ళీ చేయించాను. దాంట్లో ఇప్పుడు నేను వేసుకున్నది కొత్త మోడల్. ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చేసి మొత్తం పీకాక్స్ అండ్ ఫ్లవర్స్. ఒకసారి ఇలా చూపిస్తాను. పీకాక్స్ అండ్ ఫ్లవర్స్ కొంచెం డిజైన్ అయితే మారుతుంది. సేమ్ యాజ్ it is ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి పై వైపు దీనికి ఇలా వచ్చింది అనమాట బార్డర్ వచ్చేసి. అండ్ దీనికి కింద వైపు బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది బార్డర్ అంతా కూడా. శారీ మొత్తం ఒకసారి చూడొచ్చు. కలర్ అయితే బాటిల్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఏమన్నా మీకు చేంజ్ పడుతుందేమో. బార్డర్ వచ్చేసి మరూన్ కలర్, రెండింటికి కూడా maroon colour border, bottle green colour sari అండి. శారీ వచ్చేసి blouse same as it is రెండింటికి కూడాను వాళ్ళు ఇలానే కల్నాతలో ఇచ్చేస్తున్నారు. ఇలా వచ్చింది, రెడ్ అండ్ గ్రీన్ మిక్స్ లో వచ్చింది బ్లౌజ్ వచ్చేసి ఇలా. నేనేంటంటే నాది నారాయణపేట శారీ బ్లౌజ్ ఉంటే అదే వేసుకున్నాను అనమాట. ఇలా ఇచ్చున్నారు. దీనికి కూడా ఒకవైపు బార్డర్ పెద్దది, ఒకవైపు చిన్న బార్డర్ ఇచ్చున్నారు. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు అంతా కూడా సేమ్ పళ్ళుకి ఇక్కడ ఇవి ఇచ్చున్నారు. మనకు శారీ ఓవరాల్ గా అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన టూ డిజైన్స్ లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఇలా చూపిస్తున్నప్పుడే స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు ఇంకా క్లియర్ గా ఉంటుంది, కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉంటుంది. స్క్రీన్ మీద కూడా నేను వీలైతే రెండు పెడతాను, వన్ టూ అని ఎట్లా పెడతాను, మాకు ఈజీగా ఉంటుంది. ఒకే డిజైన్ లో కొంచెం మారుతుంది కదా, లేదు అంటే ఏదో ఒకటి సంథింగ్ ర్యాండమ్ గుర్తులు అయితే పెడతానండి. సో వీటిలో ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ షాప్ టైమింగ్స్ కూడా అండి, మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అనమాట. సండేస్ అండ్ ఫెస్టివల్స్లో మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదు అండ్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయమండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా మెసేజెస్ పెండింగ్ ఉన్నా సరే మరుసటి రోజు రిప్లై ఇస్తారు, ఇబ్బంది ఉండదు. Thank you.